యాదవ కళ్యాణ మండపానికి తొంభై లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఎంపీ పార్థసారథి. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల హెడ్ క్వార్టర్స్ నందు యాదవ కళ్యాణ మండపానికి నిధులు కేటాయించాలని రాష్ట్ర యాదవ సంఘం కార్యదర్శి కొత్తపల్లి నరసింహప్ప, జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు లక్ష్మీ నరసప్ప, యాదవ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ కేశవయ్య ఆధ్వర్యంలో గోరంట్ల మండల యాదవ కులస్తులందరూ పెనుగొండ పట్టణంలోని పార్లమెంటు సభ్యుల కార్యాలయంలో హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథిని కలిసి యాదవ కళ్యాణ మంటపానికి నిధులు కేటాయించాలని కోరగా వెంటనే స్పందించిన పార్లమెంట్ సభ్యులు యాదవ కళ్యాణ మండపానికి ఎంపీ నిధుల నుండి తొంభై లక్షల రూపాయలు మంజూరు చేస్తానని ప్రకటించారు. అనంతరం యాదవ కులస్తులందరూ కళ్యాణ మండపానికి నిధులు కేటాయించినందుకు పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథిని మరియు అక్కడికి విచ్చేసినటువంటి శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఎంఎస్ రాజును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల మండల యాదవ సంఘం నాయకులు మరియు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఆ రోజుల్లో తప్పనిసరిగా బీసీ వర్గాలకు చెందినటువంటి వాల్మీకి అయితేనేమి, ఉప్పర కులస్తులైతేనేమి, యాదవ్ అయితేనేమి, వడ్డెర అయితేనేమి, కురబ కులం అయితేనేమి, ఇది అన్ని వర్గాలకు చెందినటువంటి కళ్యాణ మంటపాలను కూడా నిర్మించాలో నిర్మిస్తామని హామీ ఇచ్చాను. అదే క్రమంలోనే భగవంతుని యొక్క ఆశీస్సులతో ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఇప్పటికీ ఉప్పర కళ్యాణ మంటపం అనే అనేది దాదాపుగా పూర్తయి ఈరోజు ఇనాగ్రేషన్కి నోచుకోయింది. అది తొందరలోనే ఫిబ్రవరి మాసంలో అది ప్రారంభించడం జరుగుతుంది. పూర్తి కూడా అయిపోయింది. రెండవది కూడా వాల్మీకి కళ్యాణ మంటపం కూడా పరిగిలో అది కూడా పూర్తి అయిపోయింది. అది కూడా ఫిబ్రవరిలోనే ప్రారంభోత్సవం కూడా జరుగుతుంది. ఇక మిగిలింది కనగానపల్లిలో కూడా భూమి పూజ చేసాం, అది స్టార్ట్ అయిపోయింది. ఇక మనం కూడా ఫిబ్రవరి అంటే జనవరి పదహారో తారీఖు పైన ఫౌండేషన్ స్టోన్ కార్యక్రమాన్ని కూడా పెట్టుకుంటున్నాం. గోరంట్లలో కూడా దాదాపుగా తొంభై లక్షల రూపాయలతో కళ్యాణ మంటపం ప్రారంభోత్సవం అంటే ఫౌండేషన్ స్టోన్ వేసి అది ఆరు నెలల లోపలనే లోపనే మనకి అందుబాటులోకి వచ్చే విధంగా చర్యలు కూడా చేపడుతున్నాం. అదేవిధంగా ఓడీసీలో కూడా జనవరి ఆఖరిలోనే ఫౌండేషన్ స్టోన్ కార్యక్రమాన్ని కూడా వేసి వడ్డెర కులస్తులు కూడా ఏదైతే హామీ ఇచ్చామో ఆ కళ్యాణ మంటపం కూడా తొంభై లక్షల రూపాయలు ఇచ్చి అది కూడా త్వరగా త్వరితగతిని పూర్తి చేస్తాం. అది కూడా ఒక ఆరు నెలల సంవత్సరం లోపలే ఇవన్నీ ఐదు కళ్యాణ మంటపాలు కూడా అది కూడా ఇరవై ఆరు లోపల పూర్తిగా ఇవన్నీ కూడా నిర్మించి అందుబాటులోకి కూడా తీసుకొని వస్తాం. అదేవిధంగా ఒక ఉద్దేశం ఏమంటే, దీనికి కారణం ఏమంటే, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి బీసీ వర్గాలు కూడా ఒక వేదికగా కళ్యాణ మంటపాల్లో కూర్చొని మాట్లాడుకొని వాళ్ళ సమస్యలకి మా సమస్యల కోసం పరిష్కారం కోసం మాట్లాడుకునే దానికి ఒక వేదిక అయితేనేమి, అదేవిధంగా ఈరోజు డబ్బులుండే వాళ్ళు బాగా గ్రాండ్గా పెళ్ళిళ్ళు చేస్తూ ఉన్నారు కళ్యాణ మంటపాల్లో దాదాపుగా కోట్లాది రూపాయలు పెట్టి. అదే అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి బీసీ వర్గాలు ఈరోజు పెళ్ళిళ్ళు చేయాలంటే వాళ్ళ ఇంటికాడో లేకపోతే ఏదో అరాకొర పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. నా ఉద్దేశం ఏమంటే అందరితో సమానంగా వాళ్ళు కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా కళ్యాణ మంటపాలలో బీసీ వర్గాలు కూడా చేయాలా అనేటువంటి ఒక దృక్పథంతో ఒక ఆశయంతో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవి కాక తర్వాత మడకశిరలో కూడా ఎస్సీ కులానికి చెందినటువంటి అంబేద్కర్ భవనం కూడా తప్పనిసరిగా నిర్మిస్తాం. మైనార్టీలు కూడా ధర్మవరంలో కూడా అక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులతో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా కోటి నలభై లక్షల రూపాయలు ఇస్తాం, మీరు కూడా ఒక అరవై లక్షల రూపాయలు ఇమ్మని చెప్పారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా నిర్మాణాలన్నీ కూడా ఇరవై ఏడు లోపల ఈ ఏడు కళ్యాణ మంటపాలు కూడా పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు తర్వాత ఈ కార్యక్రమాలు రూపకల్పన చేసాం. అదేవిధంగా ఇది ఈ ఈ నిర్మాణాలన్నీ కూడా క్వాలిటీ పరంగా కూడా చేయమని నేను కూడా ఆదేశాలు ఇచ్చాను. అదేవిధంగా ఇప్పుడే ఇంజనీర్ ఈ గారు కూడా వచ్చిపోయారు పోయినారు మురళి కూడా ఆదేశాలు ఇచ్చాం. తప్పనిసరిగా ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా మీరు కూడా ఐకమత్యంగా ఉండండి. ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఐకమత్యం లేకపోతే ఏది సాధించేదానికి వీలు కాదు. మీకోసం ఎవరు పనిచేస్తారో వాళ్ళు కూడా మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క దీవెనలు కూడా భవిష్యత్తులో కూడా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.